సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం ఏ దేవునికి ఏ పువ్వు సమర్పిస్తే ఎలాంటి ఫలితం ఉంటుందో తెలుసుకుందాం. దేవుని పూజకి జాజి పూలు అర్పించి ప్రసాదంగా స్వీకరిస్తే మీలో ఉన్న దుష్టగుణాలు తొలగి మంచి గుణం వస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి సమస్యలు తొలగిపోతాయి. దేవునికి సంపెంగ పూలు అర్పిస్తే ప్రసాదంగా స్వీకరిస్తే మాంత్రిక ప్రయోగాలు మీపై పనిచేయవు. శత్రుబాధల నివారణ సాధ్యం అవుతుంది. పారిజాతం పువ్వుని అర్పించి అర్పిస్తే కాలసర్పదోషం నివారించబడుతుంది. మనసుకు ప్రశాంతత లభిస్తుంది. రుద్రాక్ష పువ్వును అర్పిస్తే ఎన్ని కష్టాలు వచ్చినా అంతిమ విజయం మీదే అని అవుతుంది. మొగలి పువ్వు అర్పిస్తే అధికారంలో ఉన్న వారికి మనస్తాపాలు పరిహరించబడతాయి. లక్కీ పువ్వుతో పూజిస్తే భార్య పిల్లలు గొడవలు లేకుండా సంతోషంగా ఉంటారు. పద్మము లేదా కమలంతో పూజిస్తే సమస్త దారిద్ర్య నివారణ, శ్రీమంతులు అవుతారు. మల్లెపూలతో పూజిస్తే అన్ని రోగాలు నయమవుతాయి, ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. గన్నేరు పూలతో పూజిస్తే గురువులకు కల్పనా సాహిత్యం వృద్ధి చెందుతుంది. కల్హార పుష్పంతో పూజిస్తే అందరిలో మీకు గుర్తింపు వచ్చి ఆకర్షణ పెరుగుతుంది. ఈ పుష్పంతో పూజ చేస్తే వ్యాపార వ్యవహారాల్లో అధిక లాభం వస్తుంది. కంద పుష్పంతో పూజ చేస్తే ముఖంలో అధికమైన తేజస్సు, కాంతి వస్తుంది. తుమ్మ పూలతో శివుని పూజ చేస్తే దేవునిపై భక్తి అధికం అవుతుంది. నందివర్ధనం పూలతో శివునికి పూజ చేస్తే జీవితంలో సుఖం, శాంతి, ప్రశాంతత లభిస్తుందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.